మన తండ్రి అయిన దేవుండియు ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరు కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహం రావటానికి ప్రభువును చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశంలోకి వెళితే అందరం కూడా సిద్ధపడి దేవుని మాటలు వినడానికి మీరందరూ కూడా ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. మనందరం కూడా త్వర త్వరగా దేవుని యొక్క మాటలు విందాం. అందరు కలిసి నాతో పాటు దేవుని ఆరాధించడానికి, దేవుని స్తుతించడానికి ఇది గొప్ప అనుకూలమైన సమయం కనుక మనందరూ కూడా త్వర త్వరగా దేవుని మందిరంలో దేవుని మాటల ద్వారా తృప్తిపరచబడదాం. దేవుడు మనల్ని అట్టి రీతిగా తన సన్నిధానానికి నడిపించును గాక. మీరందరూ కూడా సిద్ధపడి ప్రభు మాటల ద్వారా ముందుకు నడిపించబడాలని దేవుని సేవకుడిగా తెలియపరుస్తా ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ దినానికి మన పరిశుద్ధ లేఖనాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట అంటే రెండవదిగా మనం చూస్తూ ఉన్నాం. ఏంటంటే నూతన సంవత్సరంలో శుభకరమైన ఆనవాలు కలిగినట్లు ప్రార్థించాలి అని నేర్చుకున్నాం. అందులో రెండవది ఏంటంటే సంవత్సరమంతటిలో శుభప్రదమైన వాగ్దానము ద్వారా నెమ్మది కలుగునట్లు ప్రార్థించాలి. ఏంటండి? నెమ్మది కలుగునట్లు ప్రార్థించాలి. ఈ మాట మొదటి రాజుల గ్రంథము 8వ అధ్యాయము 56వ వచనంలో పరిశుద్ధ గ్రంథంలో ఈ విధంగా ఉంది. మొదటి రాజుల గ్రంథము 8వ అధ్యాయము 56వ వచనం పరిశుద్ధ గ్రంథంలో ఈ విధంగా రాయబడతా ఉంది. ఎట్లనగా తాను చేసిన వాగ్దానం అంతటిని బట్టి ఇశ్రాయేలుకు తన జనులకు నెమ్మది దయచేసిన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక. తన దాసుడైన మోసే ద్వారా ఆయన చేసిన శుభ వాగ్దానంలో ఒక మాట అయినను తప్పుపోయినది కాదు. చిన్న ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా ఈ రాత్రిగా సమలో నేను మాట్లాడితే ఎవరికి ప్రయోజనం కాదు, నా మాట ఎవరిని కూడా ఆకర్షించదు. కేవలం ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి ఈ చిన్న బలి చేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ మిమ్మల్ని అందరినీ కూడా వాక్యములోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే ఇది నాని ఏంటయ్యా మన అంశము అని చూస్తే, నూతన సంవత్సరంలో శుభపరమైన వాగ్దానాలు మనకు కలగాలి, ఆనవాళ్ళు మనకు కలగాలి. అందులో రెండవది ఏంటంటే, ఆనవాళ్ళు ఏంటంటే, ఈ సంవత్సరం కూడా శుభ వాగ్దానము ద్వారా నెమ్మది దయచేయనట్లు ప్రార్థించాలి. ఈ మాట రాజులు మొదటి గ్రంథంలో 8వ అధ్యాయము 56వ వచనం పరిశుద్ధ గ్రంథంలో ఈ విధంగా ఉంది. చూడండి, రాజులు మొదటి గ్రంథము 8వ అధ్యాయము 56వ వచనం చూస్తూ ఉంటే పరిశుద్ధ గ్రంథాల్లో ఈ విధంగా రాయబడుతుంది. చూడండి, ఈ యొక్క అంశాన్ని మనము పరిశుద్ధ గ్రంథాల్లో చూసినట్లయితే, ఎట్లనగా తాను చేసిన శుభ వాగ్దానం బట్టి ఇశ్రాయేలుకు తన జనులకు నెమ్మది దయచేసి యెహోవాకు స్తోత్రం కలిగినట్లును కాక తన దాసుడైన మోషే ద్వారా ఆయన చేసిన శుభ వాగ్దానము ఒక మాట ఎన్నో తప్పుపోయినది కాదు. చిన్న ప్రార్థన అంటే ఈ పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక. ఆమేన్. మరి ఈ దినాన్ని శుభ వాగ్దానాల్లో ఏంటి మరొకటి అంటే నెమ్మది కలుగునట్లు. ఏం కలగాలండి? నెమ్మది కలుగునట్లు మనం ఏం చేయాలండి? ప్రార్థన చేయాలి. అయితే ఇక్కడ ఏంటి ఆ నెమ్మది అని మనం చూస్తున్నట్లయితే, యెహోవా స్తుతులు కలుగుతున్నాయి గాక తాను చెప్పిన మాట ప్రకారం, ఏంటండి, తాను చెప్పిన మాట ప్రకారము ఆయన తన Israel ప్రజలకు ప్రశాంతి ప్రసాదిస్తాడు. తన సేవకుడి ద్వారా, మోసే ద్వారా ఆయన మాట్లాడిన హితవాక్కు అంటే శుభ వాగ్దానము ఒకటి కూడా తప్పిపోలేదన్నాడు. అయితే ఈ మాటలు మనం నేర్చుకున్నట్లయితే కొన్ని కొన్ని రెఫరెన్స్ చూడవలసిన అవసరత మనలో కనిపిస్తూ ఉంది. ఈ మాటను ఇక్కడ మనము యెహోషువ గ్రంథంలోకి వెళ్తే, యెహోషువ గ్రంథము ఇక్కడ మనం చూస్తున్నట్లయితే అక్కడ 21వ అధ్యాయం చూడండి ఒకసారి. యెహోషువ 21వ అధ్యాయంలో మనకు ఒక మాట జ్ఞాపకం వస్తూ ఉంది. 21వ అధ్యాయము అక్కడ చూస్తే 45వ వచనం చూడండి. అక్కడ లాస్ట్ ఉంటది. యెహోవా చూడండి, యెహోవా వారి శత్రులందరినీ వారి చేతికి అప్పగించుండెను గనుక వారిలో ఒకడును ఇశ్రాయేలు ఎదుట నిలవలేకపోయిన యెహోవా ఇశ్రాయేలు మీద ఇశ్రాయేలుకు సెలవిచ్చిన మాట ఏదియు తప్పి ఉండలేదని అంతయు నెరవేరెను. చూడండి, ఏంటండి, దేవుడు ఒక మాట చెప్పాడు మోసేకి అన్నాడు కదా, నువ్వు పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నన్ను సేవించిన ఎడల నేను చేసిన ఏ వాగ్దానము కూడా తప్పుపోదన్నాడు. శుభ వాగ్దానంలో ఏం కావాలో తెలుసా? నెమ్మది కావాలి. ఈరోజు మన బ్రతుకుల్లో నెమ్మది లేదు. అన్నీ ఉండొచ్చు కానీ నెమ్మది లేదు. ఎవరిని అడిగినా, ఎవరితో ఏం మాట్లాడుకున్నా నా బ్రతుకుల్లో నెమ్మది లేదు, నా బ్రతుకుల్లో శాంతి లేదు అని ప్రతి కుటుంబంలో తల్లిదండ్రులు కావచ్చు, వారి తల్లిదండ్రులు కావచ్చు, వారి బిడ్డలు కావచ్చు, ఎవరికి నెమ్మది లేని జీవితాలు మనం కలిగి ఉంటున్నాం. మరి ఇదంతా కలిగి ఉండాలి లేదా నెమ్మదితో మనం జీవించగలగాలి అంటే ఖచ్చితంగా ఏం చేయాలో తెలుసా? దేవుడు చేసిన వాగ్దానాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ వాగ్దానము మన బ్రతుకుల్లో నెరవేరాలంటే ఖచ్చితంగా దేవునికి మనం ఏం చూపించాలండి? విధేయత చూపించగలగాలి. అందుకే ఇక్కడ 23వ అధ్యాయం ఏమంటాడు తెలుసా? యెషయా గ్రంథంలో, అదే యెహోషువ గ్రంథంలో 23వ అధ్యాయము 14, 15 వచనాలు ఏముందంటే, ఇదిగో నేడు నేను సర్వలోకుల మార్గం నిలుచున్నాను, మీ దేవుడైన యెహోవా మీ విషయమై సెలవిచ్చిన మంచి మాటలనియు ఒకటేనను తప్పి ఉండలేదని మీరు అనుభవ పూర్వకంగా ఎరుగుదురనియు అనియు మీకు కలిగెను, వాటిలో ఒక్కటైనను తప్పి ఉండలేదు. ఏమనండి? దేవుడు చేసిన శుభ వాగ్దానాల్లో ఏది కూడా నేటి వరకు తప్పుపోయింది లేదు. మనం అనుకుంటాం వాగ్దానం అంటే 30% తీసుకున్న వాగ్దానము, లేదా మన బ్రతుకులో వాగ్దానం ఉంటుంది. నువ్వు పుట్టుకతోనే నువ్వెందుకు పుట్టాలో దేవుడు ఒక వాగ్దానాన్ని పంపాడు. చాలా మంది దాన్ని గ్రహించం, ఉన్నది దాన్ని మర్చిపోయి లేని దాని కొరకు ప్రాకులాడుతూ ఉంటాం. అందుకే ఏమవుతుందో తెలుసా? మనకి ఆ శుభ వాగ్దానాన్ని పొందుకోలేకపోతున్నాం, ఆ శుభ వాగ్దానాన్ని అనుభవించలేకపోతున్నాం. దేవుని సేవకుడిగా నిస్సందేహ తెలియపరచ 15 వచనం చూడండి. అయితే మీ దేవుడైన యెహోవా మీతో చెప్పిన మేలంతయు మీకు కలిగిన ప్రకారము మీ దేవుడైన యెహోవా మీకు ఇచ్చిన ఈ మంచి దేశములో ఉండకుండా ఆయన మిమ్మును నశింపజేయ వరకు యెహోవా మీ మీద కీడంతయు రాజేసెను అన్నాడు. మరి దేవుని సన్నిధి విడిస్తే, దేవుని వాగ్దానాన్ని మరిస్తే, దేవుడిని విడనాడితే మీకు ఈ లోకంలో భయంకరమైన శ్రమ రావచ్చు, భయంకరమైన దుర్గతి మీకు కలగవచ్చు అంటున్నాడు. మరి ఏంటండి పాస్టర్ గారు, నా బ్రతికింతేనా? దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం నా జీవితంలో నెరవేరేదే లేదా అని నువ్వు అనుకున్నట్లయితే దేవుడు ఖచ్చితంగా నీ యొక్క మాటను దేవుడు వింటున్నాడు. దేవుడు నీకు నెమ్మది కలగజేస్తాడు. దేవుడు ఏ మాత్రము కూడా నేను ఈడువనని ఎడబాయనని చెబుతూ ఉన్నాడు. మరి ఆ మాటను మనం అనుభవించాలన్నా, ఆ మాటను మనం పొందుకోవాలన్నా ఖచ్చితంగా దేవుని కొరకు నమ్మకమైన వ్యక్తిగా మనము నిలబడగలగాలి. అందుకే మొదటి దినవృత్తాంతాల గ్రంథంలో 22వ అధ్యాయంలో అక్కడ మనం చూస్తున్నట్టయితే 18వ వచనం ఏముందంటే చూడండి, ఎట్లనగా మీ దేవుడైన యెహోవా మీతో కూడా ఉన్నాడు కదా, చుట్టూనున్న వారి వలన తొందర లేకుండా ఆయన మీకు నెమ్మది ఇచ్చినాడు కదా, దేశవాసులను ఆయన నాకు వశపరచి ఉన్నాడు. యెహోవా భయం వలన ఆ జనులు భయం వలనను దేశము లోపరచబడి ఉన్నది. ఏంటండి? దేవుని వలనను, దేవుని యొక్క ఇక్కడ చూడండి, దేవుని యొక్క దేవుని ఎడలను అక్కడ చూస్తే యెహోవా భయం వలన ఆయన జనుల భయం వలన, ఆయన జనులు అంటే దేవుణ్ణి నమ్ముకున్న వారికి దేవుడు వాగ్దానం చేస్తాడు. ఇప్పుడు ఈ యొక్క వాగ్దానము మోసే Israel ప్రజలను ఐగుప్తు దేశం నుండి కనాను దేశం నడిపిస్తున్న ఈ ప్రక్రియలో, ఈ పనిలో వాగ్దానం ఇచ్చాడు. మీరు పాలు తేనె ప్రవహించే దేశానికి వెళ్తారు. ఎవరైతే హృదయపూర్వకంగా నా మాటను గైకుంటాడో, ఎవడైతే హృదయపూర్వకంగా నన్ను అనుసరిస్తుంటారో వారికి నేను ఇచ్చే వాగ్దానం ఏంటి సార్? పాలు తేనెలు ప్రవహించే దేశంలో మీరు ఉంటారు అన్నాడు. మరి పాలు తేనెలు ప్రవహించే దేశంలో మనం ఉండగలగాలి. ఆ కానాని, ఆ పాలు దేశంలో మనం ఉండగలగాలంటే ఖచ్చితంగా దేవుని కొరకు నమ్మకమైన జీవితాన్ని మనం కనుపరచగలగాలని దేవుడు మన నుండి కోరుతా ఉన్నాడు. దేవుని సేవకుడిగా నేను తెలియపరుస్తూ ఉన్నాను. మరి దేవుడు మన నుండి కోరుతున్న ఈ మాటలను మనం అనుభవించాలంటే, లేదా మనం ఆ యొక్క మాటను వినగలగాలంటే ఖచ్చితంగా మన జీవితాల్లో కూడా, మన బ్రతుకుల్లో కూడా మనం దాన్ని ఎంతగా అంటే దేవుని సన్నిధిలో యథార్థముతో ముందుకు నడిచే బిడ్డలుగా మనం ఉండాలి. ఉంటున్నామా? వాగ్దానం తీసుకున్నామండి, నేను ముద్దు పెట్టుకున్నానండి, బైబిల్లో పెట్టుకున్నానండి, అదే ప్లేస్లో పెట్టానండి, రోజు తలంపలుగా పెట్టుకున్నానండి అంటే నీ యొక్క వాగ్దానం నీ బ్రతుకుల్లో నెరవేరదు.
వాగ్దానం అందరూ తీసుకుంటారు, అందులో తప్పులేదు. కానీ ఆ వాగ్దానమే నిన్ను నడిపిస్తేస్తుందంటే కుదరదు. ఆ వాగ్దానం గురించి నువ్వు నెమ్మదితో ప్రార్థన చేయాలి, దేవుని సన్నిధిలో గోజాడాలి. నా బ్రతుకుల్లో నీ వాగ్దానాన్ని నెరవేర్చునైనా, నేను పాపిని, నేను తండ్రి ఎందుకు పనికిరాని వాడినయ్యా, నీ వాగ్దానము ద్వారా ఈ సంవత్సరములైనా నీకు ఆధ్యాత్మికంగా ముందు నడవడానికి కృప దయచేయండి అని దేవుని సన్నిధిలో యథార్థంగా మనం గడుపునట్లయితే, ఆయనతో మనము చేసినట్లయితే దేవుని వాగ్దానం ఏది కూడా ఎన్నడూ తప్పు పోదన్నాడు. చూడండి, తప్పు పోదన్న దేవుడు తప్పు పోనిస్తాడా? తప్పు పోనివ్వడు. అందుకే ఇక్కడ ఒక మాట ఉంటుంది బైబిల్లో, పరిశుద్ధ గ్రంథంలోనికి మనం వెళ్తున్నట్లయితే తీతు రాసిన పత్రికలో, తీతు రాసిన పత్రిక మొదటి అధ్యాయము అక్కడ రెండవ వచనం చూడండి. మొదటి అధ్యాయం రెండవ వచనం చూడండి, ఏముంటదంటే, నిత్య జీవనం గూర్చి నిరీక్షణతో కూడిన భక్తి ఆధారమగు సత్య విషయమైన అనుభవ జ్ఞానం నిమిత్తము దేవుని దాసుడును యేసుక్రీస్తు అపోస్తలుడు పౌలు మనందరి విశ్వాస విషయములో నా నిజ కుమారుడగు తీతుకు సుమ చెప్పరాయినది అనిత్య జీవమును అబద్ధము నేరని దేవుడు అనాది కాలమునే వాగ్దానం చేసెను. కానీ ఇప్పుడు మన రక్షకుడు దేవుని ఆజ్ఞ ప్రకారము మనకు అప్పబడే సువార్త ప్రకటన వలన తన వాక్యము యుక్త కాలమందు బయలుపరచబడెను. తండ్రి దేవుని నుండి మన రక్షకుడు యేసుక్రీస్తు నుండి కనికరము సమాధానం మీకు కలుగునుగాక అన్నాడు. దేవుడు మన పట్ల శుభ వాగ్దానాన్ని నెరవేర్చడానికి ఆ రక్షకుడును, ఆ ప్రియ రక్షకుడైన యేసు ప్రభువారిని ఈ లోకాన్ని పంపించి ఆయన మనందరి బ్రతుకులను, ఆయన అందరి మన యొక్క పాపాలను కడిగి వేయటానికి పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకి వచ్చిన మహాబనుడైన, మహాఘనుడైన మరి అటువంటి దేవాది దేవుడు మరి ఈ రాత్రి మన బ్రతుకుల్లోనికి, మన జీవితంలోనికి రావటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. మరి రాత్రి అయినా ఈ శుభవాగ్దానాలు నా జీవితంలో నెరవేరాలి, ఈ శుభవాగ్దానాలు నా బ్రతుకుల్లో నేను నెరవేర్చుకోగలగాలి అని ఆశ నీకుందా? అటువంటి కోరిక నీకుందా? అటువంటి మనస్సు నీకుందా? అయితే ఉండగలిగితే ఈ రాత్రి కూడా దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీకు తెలియపరుస్తున్న మాట ఏంటో తెలుసా? ఏ వాగ్దానము కూడా, ఏ శుభ వాగ్దానమైనా సరే అది ఎన్నడూ కూడా తప్పుపోదని దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీకందరికీ నా యొక్క మాటలను అందిస్తున్నాను. ఈ రాత్రి ఈ మాటలు ఉన్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో కూడా మనం దేవుణ్ణి సొంత రక్షకుడిగా అంగీకరిస్తూ ముందుకు నడిపించబడితే దేవుడు మన పట్ల కోరుకున్న లేదా ఆశిస్తున్న ఆయాసను కూడా మనం నెరవేర్చడానికి దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉంటాడని దేవుని సేవకుడిగా నిస్సందేహంగా నా మాటలు అందిస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు ఈ మాటల్ని మన వినుకుడులో దీవించి భద్రపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి, రెండు చేతులు పైకెత్తి హృదయపూర్వకంగా యేసు ప్రభువారిని మన హృదయంలోనికి ఆహ్వానించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను తండ్రి. అల్పుడును అయోగ్యుడును నన్ను ఈ ఉదయం అంతా నీ కృప భద్రపరిచి మళ్ళా ఈ రాత్రిక సమయంలో నీ మాటలు అందించడానికి అయోగ్యుడైన నాకు మీరు కృప చూపించారు, కనికరించారు. నీ మాటల ద్వారా మా బ్రతుకులు, మా జీవితాలు సరిచేసుకుని మీ కొరకు సిద్ధపడడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. వినొచ్చి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతో మంది నైనా విగ్రహాధికులు ఉన్నారు, మాంత్రికులు ఉన్నారు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనస్సు, రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు లేవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు గారిని బట్టి, రేవంత్ రెడ్డిని బట్టి ప్రార్థిస్తున్నాను. వారికి కావలసిన దీవెన, ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా, నీ పాత్రగా వాడుకోమని ప్రార్థిస్తానయ్యా. ఎంతమంది బిడ్డలైతే ఈ రాత్రిక సమయంలో తండ్రి, మరి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో చదువుకుంటున్నారో వారి విద్యలోను విశ్వాసమును దయచేయండి. ఉద్యోగ దయచేయండి. వివాహాన్ని సిద్ధపడుకు భాగస్వామి చేతపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడిపోయిందో ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడం కృప దయచేయండి. ఎంతమంది భార్యాభర్తలు బిడ్డలు లేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రి అయ్యే గొప్ప భాగ్యం అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నానయ్యా. గర్భిణులు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహం అనేకం ఉంటుంది, యేసు నామములో వాళ్ళని సమకూర్చండి, వారి అక్కర్లు తీర్చమని కూడా మేము ప్రార్థిస్తున్నాను బాబు. ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే నైనా ఎంతో మంది ప్రభా విదేశాల్లోనైనా వీసాలు లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ బిడ్డలు ఉంటున్నారో వారి అక్కర్లు మీరు తీర్చండి, వారు మీరు బలపరచండి. విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో అనేక మంది మరణ పడకలు పడి నుండిగా వారి స్వస్థత ఈ రాత్రి ఎవరైతే విదేశం నుండి స్వదేశం వెళ్తున్నారో, వెళ్ళడానికి ప్రయత్నం ఉన్నారో వారు కూడా మీరు క్షేమంతో వెళ్ళండి. ఢిల్లీలో ప్రభా మా ప్రియ బిడ్డలు Israel దేశం రావడానికి అనేక బిడ్డలు ప్రభా తండ్రి మెడికల్ కొరకు, ఇంటర్వ్యూల కొరకు, వీసాల కొరకు, పాస్పోర్ట్ సబ్మిషన్ కొరకు, పాస్పోర్ట్ డెలివరీ కొరకు ఎదురు చూస్తా ఉన్నారు. ఏ బిడ్డకి ఏది అవసరమో నజరేయుడైన యేసు నామములో అనుగ్రహించమని కూడా నేను ప్రార్థిస్తాను తండ్రి. మరి ముఖ్యంగా తండ్రి, ఓ యెరూషలేమా, నిన్ను ప్రేమించేవారు వద్దు నీ యొక్క వాక్యం సెలవిస్తా ఉన్నారు. యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానను, ఐక్యతను కుమ్మరించండి. మరి ముఖ్యంగా తండ్రి, యెరూషలేం నుండి కంచి కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రపంచ దేశంలో నీ ప్రియ బిడ్డలైన మేమందరము కూడా ప్రభా, ఈ శుభ వాగ్దానాల్లో ప్రభా, శుభ వాగ్దానము నెమ్మదితో పొందుకున్నట్లు మేము ప్రార్థించే భాగ్యం మాకు అనుగ్రహించండి. మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా పరిచర్యను సమస్తాన్ని దీవించమని, వ్యాధులతో, రోగాలతో ఉన్న ప్రతి బిడ్డకు స్వస్థత యేసు నామములో కలిగిన గాక నైనా సహాయం చేయండి. ప్రతి బిడ్డ మీరు బలపరిచి దీవించమని, ఈ రాత్రి చిన్న ప్రతిభ బలచేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఈ రాత్రి ఈ మాటలు బిడ్డలకును, పంపిస్తున్న బిడ్డలకును, ఈ రాత్రి ఈ వాక్ పరిచర్య పాల్పొందిన బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. మరి దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించండి. అదేవిధంగా నేను రోజు కూడా, రోజు విడిచి రోజు లేదా 2 రోజులకు ఒకసారి షార్ట్ వీడియోలో Israel దేశంలో జరుగుతున్న వీడియోస్ని అప్లోడ్ చేస్తా ఉన్నాను. మరి తెలియని వారికి తెలియపరచండి. మీరు చూస్తున్నట్టుగా మాకు తెలియపరచాలంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ ఫాలో అవ్వండి. మరి దేవుని యొక్క ఆశీర్వాదాలు మెండుగా మీరు పొందుకోండి. యెరూషలేములో 20 సంవత్సరాల బట్టి నుంచి తిరుగుతున్న ప్రతి స్థలాన్ని కూడా మీకు చూపించడానికి ఇష్టపడుతున్నాను. యెరూషలేము నుండి మీకు అందరికి శుభాలు కలుగును గాక. ఆమేన్. May God bless you all. దేవుడు మనందరినీ బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.